అక్టోబర్ ఇరవై ఏడు యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఒకటి నుండి ఎనిమిది వచనములు. భిన్నమైన మనోవైఖరితో పిలాతు ఉండడం మనం ఎనిమిదవ వచనంలో చూస్తాం. ప్రభువుపై మోపిన ఈ కొత్త దైవదూషణ నేరం పిలాతు భావాల మీద కొత్త వెలుగును విరజిమ్ముతుంది. అతడు నిజంగా భయపడి అసౌకర్యంగా భావించాడు. అయితే తన ముందున్న ఒక సాత్వికమైన ఖైదీ ఒక సాధారణ వ్యక్తి కాదు గాని గొప్ప వ్యక్తి అని వినడం అతని బలహీనమైన మనస్సాక్షిని భయంతో నింపింది. మన ముందున్న వ్యక్తి మానవ రూపంలో ఉన్న ఒక దైవము అయితే ఎలా? ఒక దేవుని మీద శారీరక హింసను తాను విధించడం ఏమిటి? భూమి మీదికి దేవతలు వచ్చి మానవ రూపం ధరించే రోమా గ్రీసుల పురాణాల నుండి అనేక కథలు ఒక రోమీనుగా విని చదివాడనడంలో సందేహం లేదు. ముందు నిలబడ్డ ఖైదీ ఒక దేవుడు కావచ్చు. ఆ భావం అతనిలో నూతన భయాల్ని పుట్టించింది. అప్పటికే ఆయన విషయంలో పిలాతు ఇబ్బంది పడ్డాడు. మహోన్నతమైన మన ప్రభువు మాట నడవడి అతనిపై నిస్సందేహంగా ప్రభావాన్ని కలిగి ఉంది. నేరాలన్నిటిలో ఆయన నిర్దోషత్వం మరియు పిలాతుకు బాగా తెలిసిన ఆయన శత్రువుల ద్వేషం అతని మనస్సుపై ప్రభావాన్ని చూపాయి. అతని సొంత భార్య కల కూడా ప్రభావాన్ని చూపింది. యూదుల చివరి నేరారోపణకు ముందు రోమా న్యాయమూర్తి భయపడి ప్రభువు నిర్దోషి అని రహస్యంగా ఒప్పించబడి ఆయన్ని విడిపించాలని ఎంతో ఆతృతపడ్డాడు. అతడు తన ఖైదీని బట్టి భయపడ్డాడు. కానీ ఆయన దేవుని కుమారుడు అని ప్రకటించినప్పుడు అతడు మరింతగా భయపడ్డాడు. మన ప్రభు యొక్క పరిచర్య గురించి, ముఖ్యంగా ఆయన చేసిన అద్భుతములు, రోగుల మీద మరియు మృతుల మీద ఆయనకున్న ఆశ్చర్యకరమైన శక్తి గురించి అనేక విషయాలు అతడు వినియుండొచ్చని ఒక్క క్షణం కూడా మనం సందేహించగలమా? యెరూషలేముకు కూతవేటు దూరంలో ఉన్న బేతనీయలో లాజరును లేపిన సంఘటన గురించి అతడు విన్నాడని మనం సందేహించగలమా? ఇదంతా గుర్తుంచుకుని యూదులు పట్టుకొచ్చిన వ్యక్తి విషయంలో మొదటి నుండి మరింత చింత కలిగి ఉన్నాడని మనం భావించవచ్చు. యేసు దేవుని కుమారుడు అని అతడు విన్నప్పుడు మరింతగా భయపడ్డాడని మనం బాగా అర్థం చేసుకోగలం. అనైతిక నాయకులకు నెమ్మది లేని హోదా ఉంటుంది. ధ్యానం కోసం మనస్సాక్షిని అణచడం ఎప్పుడూ పాపమే.